Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఎంపీడీఓ ఆఫీస్ నందు వైయస్సార్ చేయూత నాలుగో విడత మంజూరైన ఆరు కోట్ల యాభై ఆరు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల చెక్కు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న వైసీపీ నాయకురాలు, జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ నల్లగట్ల సుధారాణి. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ భూక్యా గన్యా, ఎంపీపీ కాలసాని నాగలక్ష్మి, చెన్నారావు, మండల పరిధిలోని గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, పీఏసీఎస్ అధ్యక్షులు, అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
కూర్చుంటారు అసలు ఇంతసేపు? కూర్చోరు. ఏ రూపాయి ఇచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆడవాళ్ళకి ఇస్తున్నారు, మీకు ఇస్తున్నారు. మా జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరినీ కూడా తోబుట్టువులుగా అంటారు. మనకు తెలుసు, గతంలో ఎప్పుడో అన్న నందమూరి తారక రామారావు గారు అని ఆయన అన్నారు, ఆయన ఒక నాయకుడు. మళ్ళీ తర్వాత మధ్యలో ఎవరినన్నా అన్న అన్నారా? మనస్ఫూర్తిగా జగనన్న అంటారు ఈ రోజు మన ముఖ్యమంత్రి గారిని. మనకి మేలు చేసిన మా ముఖ్యమంత్రి కాదా మీరు చెప్పండి. ప్రతి ఒక్కరిని మీ ఇంటికి ఈ రోజు వాలంటీర్ వచ్చి మీకు ఇంటింటికి ఎంత లబ్ధి చేకూరుస్తున్నారో తెలుస్తున్నారు. ఒక లిస్ట్ ఇస్తున్నారు, ఒక కాగితం, ఒక సర్టిఫికెట్ ఇస్తున్నారు. నిజమేనమ్మా? ఆ చివరి ఉన్న వాళ్ళకి వస్తున్నాయా? వాలంటీర్స్ వచ్చి మీకు ఇస్తున్నారా? ఇవ్వట్లేదా? ఇస్తున్నారు కదా. మనసేపు మాట్లాడుకున్న రాజకీయ వేదికల మీద మా మంచి మేము చెప్పుకుంటా ఉంటాం, కానీ ఇక్కడున్న తల్లులకి ఇంటికి మంచి చేరిందా లేదా ఒక్కసారి నినదించాలి మీరు. మీ ఇంటికి మంచి చేరితే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మళ్ళీ ఉండాలనే విషయంలో మీరు ఆలోచించండి. ఈ రోజు తల్లులు ఆలోచిస్తా ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఎలాంటి స్కూల్స్కి వెళ్తున్నారు. నిజమేనా? మన చుట్టూ ఉన్న వాతావరణం, మన చుట్టూ మన గ్రామంలో ఉన్నటువంటి, మనం ఎప్పుడూ జనరల్ గా ఒక విద్య, మంచి విద్య ఉండాలి, మంచి వైద్యం ఇవ్వాలంటాం కదా. ఈ రోజు హాస్పిటల్స్ ఉన్నాయా లేదా మీ గ్రామాల్లో? విలేజ్ క్లినిక్లు ఉన్నాయా? మందులు వస్తున్నాయా? ఇది వరకు ఏ డాక్టర్ దగ్గరకో బెజవాడకో లేదంటే మీ దగ్గర ఉన్న ఒక ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి డబ్బులు ఇచ్చి మనం ఆ నాలుగు బిళ్ళలు తీసుకునే వాళ్ళం. అవునా కదా? అవునా కాదమ్మా? మంచి మేలుకరమైన వైద్యం మీ గ్రామాల్లో జరుగుతుందా లేదా? ఇవన్నీ మేలులు కావమ్మా. ప్రతిది కూడా ఏ రోజు కూడా మీరు కూలి మానుకొని రేషన్ కొట్టుకు వెళ్ళిన అవసరం లేదు, కూలి మానుకొని ఒక ఆఫీసు, ఒక ఎంఆర్ఓ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. మన ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారు? నేరుగా నా పేదలకి, రే నేరుగా నా ఎస్సీలకి, బీసీలకి, ఎస్టీలకి నేను మేలు చేస్తున్నాను అంటున్నామా. ఆ మాటలో ఆ దీర్ఘంలో అర్థం చేసుకోండి. మీరంతటికి మీ అందరికీ మీకు తెలుసు, మూడు వేల ఐదు మంది ఐదు వేల మంది ఉన్నారు ఇక్కడ, మూడు వేల ఐదు వందల మంది. మీకు ఆరు కోట్ల పైచిలుకు మీ నేరుగా మీ ఖాతాలో పడ్డాయి. అవునా కాదా? అవునా కాదా? ఇప్పుడు నేను అడుగుతాను, మీరు అందరూ హ్యాపీగా ఉన్నారా లేదా? హ్యాపీగా ఉన్నారా లేదా చెప్పండి. ఆ చివరి కూడా చెప్పాలి. కానీ మనకి ఇక్కడ మంచి గాలి ఉంటే, మంచి ఫ్యాన్ ఉంటే ఇంకా సౌకర్యవంతంగా ఉంటుంది.
నేరుగా మీ చేతికే ఇస్తామని చెప్పి ప్రతి అక్క చెల్లెమ్మకు చెప్తా ఉన్నా. ఈ పథకం వైఎస్ఆర్ ఆసరా అని చెప్పి ప్రతి.